Viewers and subscribers, welcome to our channel. ఈరోజు మనము గోబీ మంచూరియా సింపుల్గా ఇంట్లో ఎలా చేసుకోవాలి, మనం ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవచ్చు చిన్న చిన్న ఐటమ్స్తో ఇప్పుడు మీకు నేను ఈరోజు చూపిస్తాను. కాలీఫ్లవర్ తీసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్గా, అంటే ఇలాగ ఈ విధంగా మనము ఇంత చిన్న పీసెస్గా మనం వీటిని చేసుకొని, వీటిలో పురుగు ఉంటుంది కాబట్టి మనం వాటర్ వేసుకొని ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలాగ నీట్గా పురుగు అదేమి లేకుండా నీట్గా మొత్తం అన్ని కాలీఫ్లవర్స్ ఈ సైజ్ పీస్ ఆ సైజులో అన్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు దీంట్లో మనము మైదా పిండి కొంచెం, అంటే మీరు తీసుకున్న కాలీఫ్లవర్కి సరిపడా చూసుకొని మనము పకోడీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగా మనము కలుపుకోవడానికి అనమాట ఇప్పుడు యూజ్ చేసేవి. మైదా పిండికి వన్ ఫోర్త్ కాలీఫ్లవర్ అనేది తీసుకోవాలన్నమాట. కాలీఫ్లవర్ పిండిలోనే కొంచెం సాల్ట్, కొంచెం కారం అనమాట, మళ్ళీ కొంచెం గరం మసాలా వేసేసి పిండి కలిపేటప్పుడే ఇలాగే మనము గరం మసాలా ఇవన్నీ వేసి చేసుకుంటే మనకి ఒట్టిది కూడా తినేసేయచ్చు. మీరు ఎప్పుడైనా స్కూల్స్లో పిల్లలకి స్నాక్ బాక్స్ కింద చేయాలి అంటే కూడా ఇలా చేసి ఇచ్చేస్తే సరిపోతుంది అన్నమాట. మొత్తం మంచూరియా అదంతా చేసే అంత టైం లేదు అన్నప్పుడు ఇలా కూడా మీరు చేసి ఇచ్చేయచ్చు అనమాట. చాలా టేస్ట్ అనేది డిఫరెన్స్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇలా ముందుగానే మనం మసాలాలు అన్నీ వేస్తే ఏమవుతుందంటే ఇక్కడ నీ మనకి కోట్ అయిపోతుంది కాబట్టి మనము మంచూరియాలో తినేటప్పుడు కాలీఫ్లవర్ అనేది పచ్చి పచ్చిగా చప్పచప్పగా అలా లేకుండా ఉంటుందన్నమాట. సో మీకు ఇందాక చెప్పిన విధంగా మనము పిండి అంతా వేసి ఇలాగ ప్రతి ముక్కకి మనకి పట్టేలాగా ఇలాగా ఇలా కోట్ అయితే సరిపోతుంది అనమాట. పిండి అంతా వేసుకొని అంతా కూడా కలిపి పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ పెట్టి హీట్ చేయాలన్నమాట. కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇది ఒక్కొక్కటిగా వేసుకొని మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఆయిల్ అనేది హీట్ ఎక్కింది. సో ఇప్పుడు మనము ఇట్లా ఒక్కొక్కటి తీసి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయాలి. మీడియం హీట్లో మనము వేయించుకున్నామంటే మనకి కాలీఫ్లవర్ అంతా కూడా మనకి నీట్గా పడుతుందన్నమాట. ఎందుకంటే వేగుతుంది. మనము ఎక్కడ మనం ఇక్కడ మనము కాలీఫ్లవర్ని బాయిల్ చేయలేదు కదా, మనం డైరెక్ట్గానే వేసేసుకున్నాం. ఎందుకంటే బాయిల్ చేసేస్తే మనం ఇవన్నీ కలిపేటప్పుడు మెత్తగా అయిపోయి పిచ్చి ఇట్లా మెత్త మెత్తగా ముద్దలాగా అయిపోతుంది. అలా కాకుండా ఉండడం కోసం అని మనము బాయిల్ చేయకుండా హాట్ వాటర్ కానీ నార్మల్ వాటర్తో క్లీన్ చేసి పెట్టామన్నమాట, పురుగులు ఏం లేకుండా. సో ఇప్పుడు వీటిని ఎర్రగా గోల్డెన్ ఫ్రై కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. సో ఈ కలర్లోకి వస్తే సరిపోతుందన్నమాట. ఇలాగా మనము మొత్తము అన్నిటినీ కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి.
ఓకే.
సో చూసారు కదా, ఇలాగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అన్నిటినీ కూడా తీసి పక్కన ఒక టిష్యూ పేపర్లో మనము పెట్టుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే అదంతా కూడా తీసేసుకుంటుంది.
హ్మ్.
అలా అన్నిటినీ కూడా వేయించేసుకుంది.
సరే.
సో ఇప్పుడు మనము అన్నీ ఇలాగా ఫ్రై చేసేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూసారంటే మీకు సౌండ్ వినపడుతుంది కదా. సో అన్నీ నీట్గా వేగినట్టు అనమాట. ఇలా వేయించి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము మంచూరియా ఎలా చేయాలన్నది చూద్దాము. దీన్ని ముందుగా మనము ఉల్లిపాయలు, క్యాప్సికమ్, పచ్చిమిరపకాయలు, అలా విధంగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకోవాలి. మూకుడు పెట్టుకున్న తర్వాత ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లిపాయ ముక్కలు, ఆనియన్స్, అదేవిధంగా క్యాప్సికమ్ అన్నీ వేసి కొంచెం దోరగా వేయించాలి. సో ఇలాగా మనకి ఆనియన్స్, క్యాప్సికమ్ అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఇందులోకి టమాటో సాస్ కొంచెం వాటర్ వేసి కొంచెం మనము డైల్యూట్ చేసి వేయచ్చు అనమాట. ఎందుకంటే మనకి అన్ని ముక్కలకి పట్టాలి కాబట్టి. ఓకే, దాంట్లోనే గరం మసాలా, మనం ఎంత క్యాలీఫ్లవర్ తీసుకున్నామో దానికి సరిపడా లైట్గా కొంచెం కారం, కాలీఫ్లవర్ వాటికి సరిపడా ఉప్పు అనేది వేసి ఇదంతా ఒకసారి మనము కలపాలండి. ఇక్కడ మీరు చూస్తుంటే మీకు నేను ఇందాక చెప్పాను కదా, మనము ఇంట్లో ఉండే ఐటమ్స్తో మాత్రమే చేస్తున్నామని. సో మీ దగ్గర కనుక సోయా సాస్ అలాంటివి ఉంటే వేసుకోవచ్చు, లేదు అన్నా కూడా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ముందుగా వేయించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ఇదంతా కూడా ఇందులో వేసేయాలి. వేసేసి వాటర్లో కార్న్ఫ్లోర్ పౌడర్ని ఇలాగా మనము కలిపి దీన్ని కూడా వేసుకోవాలి. ఇది ఎందుకు వేస్తాము అంటే మనకి మనం వేసిన మసాలా అవంతా కూడా ఈ ముక్కలకి పట్టి ఇట్లా మనకి పట్టి ఉంటుందన్నమాట ఆ టేస్ట్ అదంతా కూడా. ఇప్పుడు మనం కింద వేసిన మసాలా అంతా కూడా ఈ ముక్కలకి పట్టేలాగా ఇలా టాస్ చేసుకోవాలి. ఇదంతా కూడా మనము హై ఫ్లేమ్లో మాత్రమే చేయాలి. మనము లో ఫ్లేమ్లో చేసాము అంటే ఆ వాటర్కి మనకున్న మనం వేయించి పెట్టుకున్న ఆ కాలీఫ్లవర్ అదంతా కూడా మెత్తగా అయిపోతుంది. అందుకని మీరు ఎప్పుడైనా చెఫ్స్ వాళ్ళు చేసేటప్పుడు చూస్తే హై ఫ్లేమ్లోనే పెట్టి ఇట్లా పైకి టాస్ చేస్తారనమాట. మనము ఇంట్లో మనం టాస్ చేయకపోయినా హై ఫ్లేమ్లో కొంచెం స్పీడ్గా టగడక ఆ మసాలా అంతా కూడా పట్టేలాగా ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు మనము కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడి వేడి గోబీ మంచూరియా రెడీ. మీకు ఇష్టం ఉంటే వేయించిన కాజులు కూడా వేసుకోవచ్చు అన్నమాట.